జై సోమనాథ. సోమనాథ శతకంలోని 5వ పద్యం నా పేరే నీపేరు. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. నా పేరే నీపేరు, నా పేరే నీపేరు నిహమునెల్లగలిగే నారాయణే నరుడు నామమే గలిగే, నారాయణే నరుడు నామమే గలిగే, నరుడుంటేనే ధరాచరమెల్లగలిగే, నరుడుంటేనే ధరాచరమెల్లగలిగే, నేను నీవెవరు రచనేల రాదు సోమా, నేను నీవెవరు రచనేల రాదు సోమా. తాత్పర్యం: ఓ సోమా, నీవు నేను వేరు వేరు కాదు. నా పేరుతోనే నీ పేరు మరియు సృష్టి అంతయు కలుగుచున్నవి. నారాయణుడే నరుడనే పేరుతో వెలుగుచున్నాడు. ఈ నరుడు ఉన్నందువలననే యుగములు చరాచరములు సృష్టి కలిగి కనబడుచున్నాయి. నీవు లేకున్నచో జగములు గాని జగముల కర్తలను వారు కాని ఏవీ ఉండజాలవు. నీవు నేను ఎవరనుకున్నావు? ఇద్దరము ఒకే శక్తి అయి ఉన్నాము. నా శక్తి నీలో వ్యాప్తి కలిగి ఉన్నది. కావున నీ సంకల్పమును రచనలుగా చేయగలవు. సర్వము సాగించువాడను నేనే అయి ఉన్నాను. జై సోమనాథ.